Hi, hello, welcome to Sravana health tips. ఈరోజు మనం ప్రముఖ పీడియాట్రిక్ డాక్టర్ సునీల్ కుమార్ సార్ని కలిసి, నమస్తే సార్.
నమస్తే శ్రావణి.
సార్, అసలు జాండీస్ అంటే ఏంటి సార్?
జాండీస్ అనేది ఒక సిమ్టమ్, జాండీస్ అనేది ఒక డిసీజ్ కాదు. జాండీస్ అనేది ఒకవేళ డెఫినేషన్ లాగా చెప్పాలంటే yellowish discoloration of the skin and sclera. అంటే ఎవరికైతే కంటిలో ఉండే స్క్లీరాను తర్వాత స్కిన్ అనేది ఎల్లో ఉండడము, దాన్ని జాండీస్ అంటాము. ఈ పిల్లల్లో వచ్చే జాండీస్ని మనం యూజువల్గా నీనేటల్ జాండీస్ అంటే ఎవరికైతే వన్ మంత్ లోపు వచ్చే జాండీస్ని నీనేటల్ జాండీస్ అంటాం. ఈ నీనేటల్ జాండీస్కి చాలా రకాల కారణాలు ఉంటాయి. అన్ని అన్నిటి డిస్కస్ చేయాలనుకుంటే చాలా టైం పడుతుంది. But most commonest cause of the neonatal jaundice అంటే ఫిజియలాజికల్ నీనేటల్ జాండీస్ అంటాం. ఫిజియలాజికల్ అంటే ఇది ఒక జబ్బు కాదు, ఫిజియలాజికల్గా వస్తుంది అనమాట. ఫిజియలాజికల్గా ఎందుకు వస్తుంది అంటే యూజువల్గా మనకి బేబీస్కి పొట్టలో గర్భసంచిలో ఉన్నప్పుడు వాళ్ళకి ఉండే హిమోగ్లోబిన్ ఫీటల్ హిమోగ్లోబిన్ అంటాం అనమాట. కానీ ఎవరైతే ఎప్పుడైతే మనకి బొడ్డు తాడు కట్ చేసి బేబీని సపరేట్ చేస్తామో మదర్ నుంచి, అప్పుడు ఈ ఫీటల్ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ బాగా తగ్గిపోయి మామూలు అడల్ట్ హిమోగ్లోబిన్ లెవెల్స్ పెరుగుతున్నాయి అనమాట. ఈ ప్రాసెస్లో వాళ్ళకి ఆర్బీసీ అనేది అంటే రెడ్ బ్లడ్ సెల్స్, ఎర్ర రక్త కణాలన్నీ బాగా డిస్ట్రాయ్ అయిపోతాయి. ఈ ఎర్ర రక్త కణాలు డిస్ట్రాయ్ అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా సీరం బిలిరుబిన్ లెవెల్ అనేది బ్లడ్లో ఎలివేట్ అవుతుంది. సో కానీ ఈ హై హై లోడ్ అనమాట, ఈ సీరం బిలిరుబిన్ అనేది మామూలుగా లివర్తోనే ఎక్స్క్రీట్ అయిపోయి బ్లడ్లో కలిసిపోతుంది. సో కానీ ఈ హై లెవెల్ ఆఫ్ ఆర్బీసీ అంటే రక్త కణాలు ఎక్కువ ఎక్కువ డిస్ట్రాయ్ అయిపోయి high level of serum bilirubin ఉన్నప్పుడు వాళ్ళకి ఆల్రెడీ ఉన్న వన్ బేబీస్కి ఎవరికైతే ఉందో వాళ్ళకి లివర్ కాలేయం అనేది అంత నార్మల్గా పనిచేసినప్పటికీ హై లోడ్ని తట్టుకోలేదు అనమాట. సో ఎక్కువ ఫిల్టరేషన్ అబ్జార్ప్షన్ ఎక్కువ కాకుండా సీరం బిలిరుబిన్ లెవెల్ అనేది బాగా పెరిగిపోతుంది. ఈ సీరం లెవెల్ ఈ సీరం బిలిరుబిన్ లెవెల్ వల్లనే మనకి ఎల్లో కలర్ జనరేట్ అవుతుంది. ఎక్కువ ఎల్లో కలర్ జనరేట్ అయినప్పుడు ఫస్ట్ మనకి ఐస్ ఎల్లో కనిపిస్తాయి, దాని తర్వాత ప్రోగ్రెస్ అయినప్పుడు ఫేస్, దాని తర్వాత నెక్, నెక్ తర్వాత చెస్ట్, చెస్ట్ తర్వాత అబ్డమిన్, అబ్డమిన్ తర్వాత లాస్ట్కి పాదాలు కూడా ఎల్లో కలర్ అవుతాయి.
Thank you sir. మీకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Please like, share and subscribe Sravana health tips.